అఖండ దీపారాధన. హలో ఫ్రెండ్స్, నేను మీ స్వామి రచ్చ. ఈరోజు అయితే యాదగిరిగుట్ట యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చినాం.
వచ్చినాం.
బా కాలినడక ద్వారా లోపలికి అయితే వచ్చినాం. ఈ ఎండాకాలం నడుచుడు అయితే కాళ్ళు అయితే బొబ్బలు వస్తున్నాయి. ఇగో నేను మా ఫ్రెండ్ చెడ్డి దోస్త్ అశోక్.
Hi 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 hi.
ఎట్లా అనిపిస్తుంది రా కాలినడక? చల్లగా ఉందా? ఎట్లా అనిపిస్తుంది కాలినడక? ఎంజాయ్మెంట్ అనిపిస్తుందా?
సూపర్.
మళ్ళీ ఒకసారి వస్తావా కాలినడక ధర?
ఇంకోసారి కూడా రావచ్చు.
చెమటలు కారుతున్నా. పైనుంచి వ్యూస్, గుట్ట పైనుంచి. అమ్మా. బా. ఈ నడకనే కంప్లీట్ అయింది. ఇప్పుడు సాల్సాలు అయిపోయింది. ఇప్పుడు పైగా
ఫోన్ తీసుకో.
ఇటు నుంచి ఇటు పైకి పోనా? స్వామివారి దర్శనం లెఫ్ట్. ఇప్పుడు చల్లబడ్డాం నాడు ఆయన. అంటే ఇవే పైకి పోతుంది డైరెక్ట్. గోవింద గోవింద. అంటే కార్ల మీద పోయిన వాళ్ళు డైరెక్ట్ పోతారు కదా. కార్ల మీద పోయిన వాళ్ళు డైరెక్ట్ అటు నుంచి వెళ్ళిపోతారు. ఇంకో దారి వచ్చిన వాళ్ళు ఇట్లా. ఏంట్రా చిలక చూసినా? చిలక చూసిన యాదాద్రి జాల ప్రసాదం, జాల ప్రసాదం. నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు ఇవి లేవు. ఆహా, అట్లా వచ్చిన. చూడండి hotels, dress, men's changing, ladies dress changing. అంటే స్నానం చేసిన తర్వాత డ్రెస్ చేంజింగ్.
హనుమాన్ టెంపుల్.
ఇప్పుడు మనం ఎట్లా పోయేది?
పోయేద్దామా? రా. ఏడా ఇప్పుడు ఉందా? స్వామివారికి సమర్పించు కొబ్బరికాయలు భక్తులు స్వయంగా కొట్టారు. అంటే ఇది పాత హనుమాన్ టెంపుల్. అంటే ముందు ఇక్కడ వచ్చినప్పుడు ఇది దర్శనం చేసుకొని పోవాలన్నట్టు.
కొబ్బరికాయ కొట్టాలి.
ఏడా? ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా, ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే మొబైల్స్, ఎలక్ట్రికల్ వస్తువులు లోపలికి అలౌ లేదు, ఇక్కడనే ఇచ్చేసి వెళ్ళాలి. ఓకే, వచ్చి లోపల ఏం జరిగిందో మీకు స్పష్టంగా ఇస్తాను. ఈ అఖండ దీపారాధన. ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయిపోయింది. మ్యాక్సిమం ఒక 12 గంటల నుంచి 2 గంటల వరకు ఫుల్ రష్ ఉంది, ఫుల్ రష్ ఉంది. ఎందుకంటే ఈరోజు సండే కదా, ఫుల్ రష్ ఉంది. అబ్బా, సాల్ సాల్ అయిపోయింది. కానీ మనకు బెనిఫిట్ ఏంటంటే లోపల పోయిన తర్వాత ఫ్యాన్లు, ఏసీ ఉంది, కొద్దిగా చల్లగా ఉంది. చూడండి, ఇప్పుడే బయటకు వచ్చినాం. చూడండి ఎంతమంది జనాలు. చూడండి, బయటకు వచ్చుడు లేదో లేదో వీడు ప్రసాదం తింటుండు. మనం కూడా లాగించేద్దాం ప్రసాదం, లక్ష్మీనరసింహస్వామి మహాప్రసాదం.
తినాలి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, తింటాము. అట్లే మహా అభిషేకం లడ్డు కూడా తీసుకున్నాము.
శ్రీ స్వామివారి మహాప్రసాదం. ఇది అభిషేకం లడ్డు. ఇది లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అభిషేకం లడ్డు మహాప్రసాదం 500 గ్రామ్స్ 150 రూపీస్ దీని ప్రైజు. చాలా నిజంగా చాలా అద్భుతంగా మహాప్రసాదం మంచిగా తయారు చేసారు. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూగా వీడియో చూడండి. నేను ఆ ప్రసాదం తిని మీకు మళ్ళీ ఇంకొక వీడియో అప్డేట్ చేస్తాను. Okay, bye.